ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అనివార్య కారణాల వల్ల ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నిక కొరకు నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి ఇక్కడ మేము వచ్చినాం. చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ లంకల దీపక్ రెడ్డి గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మేము గెలిపిస్తాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఏమీ అభివృద్ధి జరగలే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, కూడా ఇక్కడ అభివృద్ధి జరగలే. ఆనాటి బీఆర్ఎస్ పార్టీ, ఈనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీల ద్వారా మాకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ప్రజల సంక్షేమం పట్టించుకోరనేది మాకు తేలిపోయింది. అందు గురించి నరేంద్ర మోడీ గారు ఈ దేశ రక్షణ కొరకు, దేశ ప్రజల సంక్షేమం కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదవారికి సంక్షేమ పథకాలు కానీ, సబ్సిడీ పథకాలు కానీ అందాలని ఒక బీజేపీ పార్టీకే రావాలనే ఆలోచన లేకుండా పేద ప్రజలు ఎవరైతే ఉంటారో ఈ దేశంలో ఉన్న పేద ప్రజలందరికీ ఈ యొక్క పథకాలు అందాలని చెప్పేసి ఆన్లైన్ వ్యవస్థ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి రావాలని చెప్పేసి ఆలోచన చేసి ఆన్లైన్లో పెట్టారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి చాలా మోసాలు చేస్తున్నది. వాస్తవంగా నేను తిరుగుతున్నప్పుడు చెప్తున్నారు, ఇక్కడ అతి పేదవారికి ఇల్లు రాకుండా మిగతా అన్ని రకాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అనర్హులకు వచ్చే విధంగా ఇక్కడ వ్యవహారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నది. వాళ్ళందరూ చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయ్యి ఎన్నో హామీలు ఇచ్చిండు, వాగ్దానాలు చేసిర్రు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడట. ఆలోచన చేస్తే చాలా దారుణమైన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అహంకారానికి అదొక మాట మనకు సరిపోతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయకుంటే సంక్షేమ పథకాలు ఉండయి, సబ్సిడీ పథకాలు ఉండయి, రేషన్ బియ్యం ఉండయి. రేషన్ బియ్యం ఎవరైనా ఇచ్చేది? ఈ రేషన్ బియ్యం 6 కిలోలలో 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ బియ్యం కేంద్ర ప్రభుత్వం అయినా కూడా, సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా, సబ్సిడీ పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా, ఈ రేవంత్ రెడ్డి గారు మేము ఇయ్యమని చెప్పేసి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నిధులు కాదు మీరు ఇయ్యకపోవడానికి. ఒక్కసారి ప్రభుత్వం అనేది ఏదైతే ఉంటుందో, ఏ ప్రభుత్వం అయినా సరే ఒక పాలసీ తీస్తే పాలసీ ఖచ్చితంగా నెరవేరుతుంది. గారి మీద విరక్తి లేచింది. అంటే మీకు ఓటేస్తేనో పథకాలు వస్తాయి, రాకుంటే పథకాలు మీరు ఇవ్వరు. ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇంత అహంకారం ఎక్కడిది? ఇది ప్రజాప్రభుత్వమా లేకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా అని చెప్పేసి ప్రజలే విమర్శిస్తున్నారు. ఆ రకంగా ఖచ్చితంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారి కమలపు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటున్నారు. మాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. ఈ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రగల్భాలు చెప్పడం, గొప్పలు చెప్పడం తప్ప వేరే ఏది లేదు. ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం. లంకల దీపక్ రెడ్డి గారికి ఓటేస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉంది. మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే ఇప్పుడున్న కిషన్ రెడ్డి గారు ఎంపీ గారు, మరి కేంద్ర మంత్రివర్యులకు ఈ యొక్క అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారిని మేము అప్పచెప్తే ఇద్దరు కలిసి మా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలే అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే అంటున్నాం, ప్రజా నిర్ణయం ప్రకారంగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం మాకు ప్రజలు కల్పించినందుకు మేము సంతోషపడుతున్నాం. ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాం. దీపక్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.